నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. అక్కడికి వెళ్తే చాలు భక్తి పారవస్యంతో పరవశించిపోతారు. ముడుపు కడితే చాలు కష్టాలన్నీ దూరమైనట్టే. ప్రజల మొర ఆలకించే స్వామి తన మహిమలతో ప్రజల జీవితాల్లో వెలుగులు నింపారు. అలాంటి ఆధ్యాత్మిక క్షేత్రాన్ని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివెళ్తున్నారు. అక్కడ కొలువైన బాల ఉగ్ర నరసింహస్వామి అంటే భక్తులకు అపారం నమ్మకం. అందరివాడు నరసింహ గోవిందుడు అంటారు. ప్రపంచంలో ఎక్కడ ఏ ఆలయానికైనా వెళ్ళి ఉండొచ్చు. దేవతా స్వరూపాలను చెక్కి పెట్టుకున్న శిల్పాలను చూసాం. కానీ దేవుడే తన రూపాన్ని ఉద్భవింపచేసుకొని చూడడం అనేది మొట్టమొదట దేవాలయం. అదే ఈ ఎర్రవరం గ్రామంలో వెలసిన బాల ఉగ్ర నరసింహస్వామి పుణ్యక్షేత్రం. విలేజ్లో చెరువు కట్ట సమీపంలో ఉన్న దూళ్లగుట్టుపై ఏకాదశి రోజున బాల ఉగ్ర నరసింహస్వామి పాదం మోపారు. స్వామి మూడు రూపాలతో ఉద్భవించి ఉన్నారు. లక్ష్మీ సమేతుడిగా నామాలు ఉద్భవింపచేసుకున్నాడు. ధర్మాన్ని రక్షించడం కోసం ఉగ్ర రూపంతో ఉగ్ర నరసింహుడిగా ఉద్భవించాడు. తొలిసారి స్వామివారి బాలుని అవతారం ఈ ఎర్రవరంలోనే జరిగింది. బాల నరసింహస్వామి క్షేత్రం ఎక్కడా లేదు. మొదటగా బాలుడిగా ఉద్భవించినటువంటి narasimhaswamy తన నామాలకు ఎదురుగా శంకుచక్రాలను కూడా ఉద్భవింపచేసుకున్నాడు. మూడవ రోజు ఓంకారం అనే అక్షరాన్ని, ఐదవ రోజు ఆంజనేయ స్వామి విఘ్నేశ్వరుడిని, ఏడవ రోజు అమ్మవారిని శివయ్యను ఉద్భవింపచేశారు. మొన్నటి వరకు మారుమూల పల్లెటూరు ఇప్పుడు భక్తుల కొంగు బంగారంగా విలసిల్లుతూ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంగా మారి వేలాది మంది భక్తులకు బాటగా మారింది. గ్రామంలో ఓ మహిళ ఒంటి మీదకు దేవుడు వచ్చి బాల ఉగ్ర నరసింహస్వామిని వచ్చానని చెప్తే గ్రామంలో ఎవరూ నమ్మలేదు. 2022 ఆగస్టులో అదే గ్రామానికి చెందిన 8వ తరగతి చదివే బాలుడి ఒంటి మీదకు దేవుడు వచ్చి సాక్షాత్తు బాల ఉగ్ర నరసింహుడు వైకుంఠం నుంచి ఎర్రవరంలో వెలిసినట్టు చెప్పాడు. దుళ్ళరాళ్ల గుట్టలో స్వామి ఉన్నాడని చెప్పడంతో గ్రామస్తులు త్వరగా ఒక బండ మీద నామాలు, శంకుచక్రాలతో దేవుని ఆనవాళ్లు కనిపించాయి. దాంతో ఇక్కడ నిత్య పూజలు చేయడం స్టార్ట్ చేశారు.
దూళ్ళగుట్ట మీద వల్మీకి రూపంలో ఉన్న పుట్టలో స్వామివారు ఇక్కడ వాక్కు ద్వారా వచ్చి చెప్పాడు. అంటే ఇద్దరు ముగ్గురికి వచ్చి చెప్పాడు. అంటే ఆడవాళ్ళకి రావడం ఏంటి అని చెప్పేసి ఒక సందేహంతో, అనగా ప్రజల సందేహం వెలిబుచ్చగా ఒక పిల్లవాడికి, 14 ఏళ్ళ పిల్లవాడికి స్వామివారు ఉన్నా అని చెప్పి వచ్చి ఒంటి మీదకి ఇక్కడ స్వామివారి సందేహం ఇచ్చి వెళ్ళారన్నమాట. అంత మాత్రాన దేవుడు ఎప్పుడు వస్తున్నాడని కాదు, ఆయన ఇక్కడ ఉన్నానని తెలియజేశాడు అనమాట. సందేశం తెలియజేశాడు. ఆ సందేశం ద్వారా ఊళ్ళో గ్రామ ప్రజలు వచ్చి ఇక్కడ 108 బిందెలతో ఆ వల్మీకానికి, ఆ పుట్టకి అభిషేకం చేసినప్పుడు, జలాభిషేకం చేసినప్పుడు మెల్లగా ఆదిశేషుని రూపం చూపించండి. అక్కడ ఆదిశేషుని రూపం ఉంది. ఆదిశేషుడు బయటపడటం, మధ్యలో నామం కనిపిస్తుంది. ఆ లక్ష్మీ నరసింహ జగత్తుకి తల్లిదండ్రులు. ఆ నామం వాళ్ళిద్దరు కూడా లక్ష్మీ మరియు నరసింహుడు ఇద్దరు కూడా కలిసి ఉన్నట్టుగా, మరియు ఈశాన్య మూలలో, తూర్పు ఈశాన్య మూలలో చిన్న నామంతో ఉంది బాలనరసింహస్వామి ఉయ్యాల్లో ఊగుతున్నాడు అంటారు. మరి దక్షిణం వైపున ఉగ్ర నరసింహస్వామి ముఖంతో మంచిగా కళ్ళు ముక్కు మీసాలతో పెట్టి దివ్యంగా కనిపిస్తున్నాడు, ఉగ్ర రూపం అంటారు. ఇలా మూడు రూపాల్లో బాల ఉగ్ర ఒకటే అవతారం, బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామిగా దర్శనమిస్తున్నాడు. మరి ముందుగా చూసుకుంటే శంఖచక్రాలు కూడా స్వామివారికి ఆభరణాలుగా అలంకారంగా ముందు మనకి దర్శనమిస్తున్నాయి. స్వామివారి ఇక్కడ ఆ జన్మ కృత పాపాన వినశ్యతైన క్షేత్రదర్శనం అంటగా, అంటే జన్మ జన్మ చేసుకున్న పాపం ఏదైతుందో అదంతా పోగొట్టడానికి క్షేత్రంలో స్వామివారు వెలిసినట్టుగా వచ్చిన భక్తుల్ని కాపాడుకుంటూ వారి కోరికలు తీర్చుకుంటూ కొంగు బంగారంగా స్వామివారి దర్శనమిస్తున్నారు. మరి కార్యాచరణ విషయానికి వస్తే స్వామివారి అర్చనా విధులు ఇనపకొతికల నరసింహమూర్తి గారైన ప్రధాన అర్చకులు వారు విధిగా నిర్వహిస్తున్నారు. మేము ఉప అర్చకులుగా వారి కింద ఉంటున్నాం. అలాగే కమిటీ వారు చూసుకుంటే కింద నిత్యాన్నదానం జరుగుతుంది. ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు కూడా పూజాది స్వామివారికి అర్చనాది విధులు జరుగుతున్నాయి. 3 పూటల స్వామివారికి అర్చనా విధులు జరుగుతున్నాయి. భక్తుల దర్శనార్థం మాత్రం ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా స్వామివారికి భక్తులు దర్శనమిస్తుంటారు. అలాగే ప్రత్యేక పూజలు కూడా ఈ మధ్యలో ఎవరైనా దాతలు వారు వస్తే వారికి కూడా ప్రత్యేక పూజలు చేస్తుంటారు. అలాగా.
కష్టాలతో వచ్చిన భక్తులను కరుణించి వాటి నుండి బయటపడేసినట్టుగా చెబుతున్నారు. కళ్ళు లేని వారికి చూపు కల్పిస్తూ, కాళ్ళు లేని వారికి నడకని తెప్పిస్తూ, మాట రాని వారికి మాటలు తెప్పిస్తూ, కోరిన కోర్కెలు నెరవేరుస్తూ తమ కొంగు బంగారం అయ్యాడని ఇక్కడికి వచ్చే భక్తులు చెబుతున్నారు. ప్రజలు వేల సంఖ్యలో పాల్గొని దేవుని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. సంతానం లేని దంపతులు కోరిన వెంటనే సంతానం ప్రాప్తి కలగడం ఎర్రవరం నారసింహుడి స్పెషాలిటీ. వివాహమై ఎన్నో ఏళ్లు ఆసుపత్రుల చుట్టూ తిరిగి ఆశలు వదులుకున్న సందర్భంలో ఇక్కడ కొబ్బరికాయలు ముడుపు కట్టి కోరిన వెంటనే సంతానం కలుగుతుందనే పేరు సొంతం చేసుకుంది ఇక్కడి పుణ్యక్షేత్రం.
మా ఇంటి దగ్గర వాళ్ళు అక్కడ ఎర్రవరం నా బాల ఉగ్ర నరసింహ స్వామి నిలిచినాడు అన్నారు. సరేలని వచ్చిన, చాలా బాధలో వచ్చిన నేను. మా పాపకు వీసా రావాలి అమెరికా పోవాలని. మా పాపకి వీసా వచ్చింది, అమెరికా పోయింది. మళ్ళీ మంచిగా అనిపించింది. మళ్ళీ మా బాబు నేను మా పాప ముగ్గురు వచ్చి దేవుడికి బోనం తీసి వచ్చిపోయినాం. మళ్ళీ మా అమ్మాయి కూడా పిల్లలు పుట్టాలని మొక్కిందంట, పిల్లలు పుట్టారు. మళ్ళీ తీసుకొని వచ్చినాం. కమల పిల్లలే. ఇక ఇటు చూడు నాన్న, ఇటు చూడు, కమల పిల్లలే పుట్టారు.
ఎప్పుడు వచ్చినా నరసింహస్వామి కాడికి ఎప్పుడు వచ్చినా నేను మా వాళ్ళందరికీ వీడియో కాల్ చేసి మొక్కోండి, ఏం కావాలన్నా మీకు మంచిగా జరిగిద్ది, ఏం కావాలన్నా మొక్కోండి అని చెప్తా. నేను ఇది రాబట్టి నాలుగోసారి మే నెలలో ఫస్ట్ టైం వచ్చిన ఎండాకాలం వచ్చి ఈడ నిద్ర చేసి పోయినా, మొక్కునే పోయినా, నాకు మంచిగా జరిగింది అంతా. అందుకే నేను మళ్ళీ మా వాళ్ళని తీసుకొని వచ్చిన.
ఫస్ట్ టైం వచ్చాను, బట్ దేవునికి మొక్కాను అనమాట పిల్లల గురించి. ఇద్దరు కవలల పిల్లలు పుట్టారు. సో దర్శనం చేసుకోవడానికి వచ్చాను. కానీ ఈ వాతావరణం, ఈ అట్మాస్ఫియర్లో చాలా బాగుంది ఇక్కడ. అండ్ మహిమగల దేవుడు అనేసి చెప్పడం వల్ల మేము ఇక్కడికి వచ్చాము.
నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అన్ని కష్టాలు ఉన్నా కానీ మంచిగా నడిపించిండు నాకు. నడవరాని దాన్ని నడవలేకపోయింది ఇంటికాడ. ఈడికి ఇంత రాళ్ళున్నా నడిచిన. దేవుని దయ, లక్ష్మీ నరసింహస్వామి దయ.
హయ్యర్ పొజిషన్ కోసం, జాబ్ కోసం అన్నది అది వచ్చింది, కన్ఫర్మ్ అయిపోయింది. దానికోసం మొక్కున్నాం. మళ్ళీ సెకండ్ టైం కూడా వస్తాం ఈసారి. ఆ జాబ్ వస్తే అన్న వస్తుంది జాబు, దాని పర్పస్లో వచ్చినాం.
మా చెల్లి వాళ్ళ పాపకు మాటలు రాలేదండి. సో వాళ్ళు ఒక 5 మంత్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చారనమాట. తనకి వాళ్ళు వెళ్ళిన తర్వాత వెంటనే వాళ్ళు అనుకున్నట్టు పాపకు మాట్లాడటం కానీ అంతా బాగుంది. మాకు ఒక పాప పుట్టింది రీసెంట్గా, తను కూడా హెల్తీగా పుడితే మేము వద్దాం అనుకున్నాము. పాప బాగుంది, అందుకని దేవుని దర్శించుకుంటా ఇక్కడికి వచ్చాము అన్నమాట.
స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివస్తారు. నిత్యం 5,000 మంది, ప్రతి శుక్రవారం 25,000 మంది భక్తులు వస్తున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక నుంచి వస్తున్నారు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు దేవాలయ కమిటీ నిత్య అన్నదానం చేస్తున్నారు.
పప్పు, దొండకాయ వేపుడు, మజ్జిగ బాగుంది. మజ్జిగ బాగుంది. ఆ వాటర్ కూడా నెంబర్ 1 మినరల్ వాటరు సైక్రం బాగుంది.
దర్శనం మంచిగా అయింది. మా బాబు హ్యాండిక్యాప్డ్ అండి. దర్శనం మంచిగా చేయించారు. అన్న భోజనం చేయడానికి వచ్చాము.
స్వామివారు వెలిసిన విషయం అంతటా వ్యాపించి భక్తులు భారీగా తరలివస్తున్నారు. దాంతో గ్రామానికి చెందిన పెద్దలు ఆలయ నిర్మాణానికి 18 మంది సభ్యులతో ఆలయ అభివృద్ధి కమిటీని వేశారు. భక్తుల రద్దీ ఎక్కువ కావడంతో తాత్కాలిక వసతులు కల్పిస్తున్నారు. గురువారం, ఆదివారం రాత్రి సమయంలో, శుక్రవారం తెల్లవారుజాము నుండి సాయంత్రం వరకు స్వామివారిని స్మరిస్తూ కీర్తనలు, భజనలు చేస్తున్నారు. గ్రామంలోని 50 ముస్లిం కుటుంబాల వారు కూడా ప్రతి శుక్రవారం ఈ దేవాలయాన్ని తప్పకుండా సందర్శిస్తారు. ఇక్కడికి వస్తున్న భక్తులు దేవాలయ నిర్మాణానికి విరాళాలు కూడా అందిస్తున్నారు. ఆలయ నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేయడంతో పాటు దానికి సంబంధించిన డిజైన్ కూడా రూపొందించారు. కొండ పక్కన భూమి ఉన్న ఒక రైతు తన భూమిని భక్తుల సౌకర్యాల అభివృద్ధికి విరాళంగా ఇవ్వాలని కమిటీ అభ్యర్థించింది. అందుకు రైతు నిరాకరించడంతో దేవాలయ అభివృద్ధి కమిటీలోని మస్తాన్ తనకున్న 35 లక్షల రూపాయల విలువైన ఎకరం భూమిని ఆ రైతుకు నష్టపరిహారంగా ఇస్తానని హామీ ఇచ్చి ఒప్పించాడు.
భూలోకానికి తలమానికమైన అపర వైకుంఠం. ఇక్కడ భక్తుడు అడిగిందనేది లేదనేది లేదు. ముడుపులు అంటే మనసనే పుష్పాన్ని, కోరికనే ముడుపును భగవంతుని పాదాలకు సమర్పించడమే. ముడుపులు ఇంట్లో కోరికలు నెరవేరిన తర్వాతే తెచ్చి ఇక్కడ సమర్పిస్తున్నారు. అది 21 రోజుల్లోనే ఇస్తున్నాడు. అమెరికాలో ఉద్యోగం వచ్చింది, పిల్లలు సంతానం కలిగారు, ఎమ్మెల్యే పోస్ట్ వచ్చింది, తర్వాత యూకేలో ఉద్యోగం వచ్చింది, సంతానం కలిగింది, ఇలా రకరకాలుగా ముడుపులు తెచ్చి చెల్లిస్తున్నారు. ఇది వాస్తవమే.
ప్రపంచంలో ఎక్కడ ఏ దేవాలయానికైనా వెళ్ళి ఉండొచ్చు. దేవతా స్వరూపాలను చెక్కి పెట్టుకున్న శిల్పాలను చూసాం. కానీ దేవుడే తన రూపాన్ని ఉద్భవింప చేసుకొని చూడడం అనేది మొట్టమొదటి దేవాలయం. అదే ఈ ఎర్రవరంలో వెలసిన బాల ఉగ్ర నరసింహస్వామి ఆలయం. స్వామివారు చాలా విశేషమైనటువంటి కరుణ చూపిస్తున్నట్లు చెప్తున్నారు. అతి కొద్ది కాలంలోనే ఇక్కడ ఉద్భవించినప్పటికీ ఎందరో బాధలు తీరుస్తున్నాడు. ఎక్కడా లేని విధంగా కృష్ణశిలతో దేవాలయం కట్టించుకుంటున్నట్లు తెలిపారు.
కృష్ణశిలతో ఏ మాత్రం సిమెంట్ వాడకుండా కృష్ణశిలతో ఈ గుడి నిర్మాణం చేపడుతున్నారు. అన్నీ కూడా అన్ని రకాల సదుపాయాలు, భక్తులు ఏమాత్రం ఇబ్బంది పడకుండా వారికి దర్శనం కూడా ఇంత దగ్గర నుంచి చేపిస్తున్నాం అనమాట. వారు అడిగింది స్వామి చరిత్ర అడిగితే చరిత్ర చెప్తున్నాం. స్వామిని దండం పెట్టుకున్న వాళ్ళు చాలా వచ్చి పర్సనల్గా వచ్చి చెప్పారు, అయ్యారు మాకు ఇలా అయ్యింది, మేము అనుకున్నది అయ్యింది అని చెప్పి స్వామిని నమ్ముకుంటే అయిందని చెప్పి చెప్పారు. ఇలా వాక్కులు నమ్మిన వాళ్ళు మాత్రం ఒకసారి కూడా తిరిగి రాలేదు. కాబట్టి భక్తులు కూడా గమనించి వారు చూసుకొని స్వామిని దండం పెట్టుకుంటే సరిపోతుంది. అదే ఇక్కడ ప్రశస్తి.
సూర్యాపేట జిల్లా kodad మండలంలోని ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి క్షేత్రం ఎంతో ప్రసిద్ధి చెందింది. స్వయంభూగా వెలసిన కొద్ది రోజుల్లోనే సైన్స్కే సవాలు విసురుతూ భక్తుల కోరికలు తీరుస్తూ ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా వెలుగొందుతోంది. సాక్షాత్తు బాల ఉగ్ర నరసింహుడు వైకుంఠము నుండి వచ్చి ఎర్రవరంలో వెలసినట్టు స్థానికులు చెబుతున్నారు.